హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడాను ఫ్యాన్సీలు, అలానే డైలీ వేర్స్, పెట్టుబడులకైనా సరే రీజనబుల్ ప్రైస్లో fresh items, different different qualities చూపిస్తాను.
Okay
first మనం చూసిన ఐటమ్ వచ్చేసి లెనిన్ డిజిటల్స్ అండి.
ఓకే
ప్యూర్ లెనిన్స్ వస్తాయి, లెనిన్ జూట్ డిజిటల్స్ వస్తాయి. ఇవి ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా ఆపోజిట్ లో వస్తుంది.
ఓకే
శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఫ్లోరల్ డిజైన్స్, ఎక్కువగా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి. వీటిలో ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇలా ఫ్రెష్ కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇలా
అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి, సింగిల్ డిజైన్స్ వస్తాయి.
అన్ని సింగిల్ డిజైన్స్ వస్తాయి మేడం. ఏదైనా కొన్ని డిజైన్స్ ఏంటంటే మనకి డబల్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
ఎక్కువ సింగిల్ డిజైన్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి త్రీ డబల్ నైన్ పడుతుందండి.
Okay fresh.
Fresh items, no any misprints. ఇదిగోండి, ఇలా
దసరా టైంలో నవరాత్రులప్పుడు పెట్టుబడులకు ఎలా కూడా యూజ్ చేస్తారు కదండి, బడ్జెట్లో వస్తుంది.
హ్యాపీగా ఉంటుందండి. దీంట్లో మనకి వర్షించే ఐటమ్స్ అన్ని కూడా మనం ఫ్రెష్ ఐటమ్స్ చూపిస్తాను. ఇట్లా కొన్ని డిజైన్స్, ఒకటి రెండు డిజైన్స్ మనకి మన డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే,
కొన్ని సింగిల్సే ఉంటాయి.
ప్రతిదీ విత్ బ్లౌజే వస్తుందండి మీకు.
శారీ విత్ బ్లౌజ్ పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ
చిన్న బోర్డర్ వస్తుంది చక్కగా. ఫ్లవర్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయండి. ఫ్లోరల్స్ వచ్చాయి, దట్ ఫ్లోరల్లో కూడా డిజిటల్ ప్రింట్స్ అన్నమాట.
ఇలా ఫ్యాన్సీ వెరైటీస్ లో ఇలాంటి కలెక్షన్ అండి మీరు బయట ఎక్కడ టచ్ చేసినా కూడా మినిమం థౌజండ్ అబోవ్ ఉంటుందండి. కాకపోతే విత్ బాక్స్ వస్తుంది, మనకి బాక్స్ రాదు, కేటలాగ్ వస్తుంది, ఫ్రెష్ పీసెస్.
ఓకే,
బాక్స్ రాకపోవడం వల్ల మనకి రెండు చీరల ధరకి ఒక చీర, మన దగ్గర రెండు చీరలు వస్తున్నాయి బయట ఒక చీర కొనుక్కునే ధరకి.
తక్కువ ప్రైస్. అవును.
అట్లా ఇలా వస్తాయి ఇవన్నీ కూడాను.
ఓకే
ఇవన్నీ కూడా మనకి three double nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
okay ఓకే ఓకే
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి టస్సర్స్ అండి. టస్సర్స్ టస్సర్స్ లో కూడా మనకి రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది. టస్సర్ కి చిన్న జరీ బార్డర్స్ వస్తాయి.
ఓకే
ఇలా ఇవన్నీ కూడా మామూలుగా అయితే ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only for three double nine.
three double nine.
దీంట్లో కూడా మనకి ఒక్కొక్క డిజైన్ లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఒక్కొక్క డిజైన్ లో మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay,
అలా వస్తాయి. ఇవన్నీ
ఇందులో మనకి జామెట్రికల్ డిజైన్స్ అలా కూడా మిక్స్ అయ్యాయి.
ఫ్లోరల్స్ వస్తాయి, జామెట్రికల్ వస్తాయి. ఇవన్నీ ఇలా మన ఇవన్నీ ఏంటంటే మనకి ఫ్రూటీ మ్యాచింగ్ వస్తుంది.
కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
అన్ని కూడా లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ Colours ఏవి రావు.
కంప్లీట్ మొత్తం light colour. ఓకే,
ఇలా
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీరు స్క్రీన్
ఇట్లాంటి వాటిలో ఏంటంటే మీరు రెండు చీరలు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ లోనే వచ్చేస్తాయి.
ఓకే, సింగిల్ షిప్పింగ్ ఛార్జ్లో వచ్చేస్తుంది టూ శారీస్.
సింగిల్ షిప్పింగ్ ఛార్జ్తో వచ్చేస్తాయి టూ శారీస్ అయినా కూడా.
ఓకే,
అన్నీ కూడా డిఫరెంట్ క్వాలిటీస్, డిఫరెంట్ డిజైన్స్ అన్ని, న్యూ న్యూ వెరైటీస్ చూడండి. కొంచెం ఫిక్స్ చేద్దాం మేము.
ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఇలా చూడండి,
ఫ్లోరల్ అండి, పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
మల్టీ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి blouse, sari full highlight ఉంటుందండి.
okay okay sari కూడా బాగుందండి, చాలా
శారీ కూడా మనకి
లైట్ వెయిట్ కూడా ఉంది బాగా.
వెరీ లైట్ వెయిట్ వస్తుందండి. చూడండి ఈ డిజైన్ లో మళ్ళీ కలర్స్.
లైనింగ్ అయినా ఇదైనా ఏదైనా three double nine.
Three double nine madam. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. దట్టు మీకు మిస్ప్రింట్స్ అలా ఏమీ రావు. ఏ చీర అయినా తీసుకోవచ్చు, బాక్స్ రాదండి అంతే.
కాకపోతే బాక్స్ రాదండి అంతే,
మనకు బాక్స్ లేకపోవడం వలన రేట్ రీజనబుల్ తగ్గించి వచ్చేస్తుంది అంతే.
తక్కువకి వచ్చింది. అవును,
అది చూడండి
వైన్ కలర్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి.
ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి three double nine plus shipping is additional అండి. ఇట్లాంటి ఐటమ్లు ఇందాక చూపించిన ఐటమ్ కానీ ఏ ఐటమ్ కానీ ఏమైనా సరే మీరు రెండు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ కూడా వచ్చేస్తాయి.
ఓకే
ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. మన వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి వర్క్ బ్లౌజ్ శారీస్.
ఓకే
ఇవి వచ్చేసి మనకి జార్జెట్ క్వాలిటీ, ఇది వచ్చేసి జార్జెట్ క్వాలిటీ అండి. Georgette quality sari plus with work blouse వస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. మీరు ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి అలా వర్క్ బ్లౌజ్ వస్తుంది గ్రే కలర్ మీద.
ఓకే
ప్రైస్ వచ్చేసి only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two double nine.
దట్టు మీకు వర్క్ బ్లౌజ్ శారీస్ అండి.
ఓకే
ఫ్రెష్ సెట్ వైజ్ కావాలన్నా సెట్ వైజ్ తీసుకోవచ్చు, మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ పడుతుంది. ఇలా సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా దొరుకుతాయి. అన్న మాకు సెట్ వద్దు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చాలా మంది కామెంట్స్ లో అన్న సెట్టే తీసుకోవాలా సింగిల్ ఇవ్వరా అన్న ఆప్షన్ బాగా అడుగుతున్నారు.
okay అవును.
మీరు ఎన్నైనా తీసుకోండి, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, only for two double nine.
okay, Sari కూడా చక్కగా ఆల్ ఓవర్ శారీ ప్రింట్ వచ్చింది చూడండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
మొత్తం టైల్స్ వస్తాయి మనకి, శారీ మొత్తం టైల్స్ వస్తుంది.
ఓకే,
పళ్ళు దగ్గర శారీ మొత్తం ఆ రన్నింగ్ పళ్ళు వస్తుందండి.
కాకపోతే రన్నింగ్ పళ్ళు ఉంటుందండి అంతే. ఓకే,
మొత్తం సిల్వర్ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
నెక్స్ట్
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి వర్క్ బ్లౌజ్ లో ఇందాక మనం సిక్స్టీ గ్రామ్ జార్జెట్ క్వాలిటీ చూసాం కదా, ఇది వచ్చేసి బ్రాసో క్వాలిటీతో వస్తుందండి. పైన అంతా కూడా ప్లెయిన్, దానికి మనకి వెనక ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి బ్రాసో బార్డర్ వస్తుంది.
ఓకే
that వీటికి కూడా మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి, ఫ్యాన్సీ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే సేమ్ డిజైన్.
ఇలా సేమ్ డిజైన్ మనం ఇదంతా ఒకటే డిజైన్. ఈ డిజైన్ లో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఇవి మనం ఒక్క పీస్ నేను తీసి చూపిస్తాను.
ఇది ప్రైస్ రేంజ్లో ఉంటుందండి
ఇది వచ్చేసి ప్రైస్ మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, only for two forty nine.
అంతేనా?
ఇదిగోండి only two forty nine పడుతుందండి.
Only two forty nine అండి. brasso వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది, రెండు వస్తాయి మీకు కాంబినేషన్.
ఇట్లా మీకు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా కూడాను ప్రశాంతంగా పెట్టుకోవచ్చండి. దీంట్లో బ్లాక్ కూడా రాదు. నేను పెట్టుబడికైనా సరే ఎనిమిది రోజులకి ఎనిమిది రంగులు కావాలన్నా పది రంగులు కావాలి మాకు వేరే రెండు పంపించండి పంపిస్తాను. ఒకటే కలర్ డబుల్ కావాలన్నా.
ఓకే,
ప్రైస్ వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దట్టు మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
బోర్డర్ కూడా మంచి షైన్ ఉందండి, మీరు చూడొచ్చు, చాలా బాగుంది.
షైనింగ్ ఉంటుంది. ప్లస్ వర్క్ బ్లౌజు ఓకేనా?
వర్క్ కూడా హ్యాండ్స్ కి ఫుల్ స్లీవ్ వస్తుంది. మీరు పిక్ చూడండి, క్యాటలాగ్ పిక్ ఎలా ఉందో ఎగ్జాక్ట్లీ అలానే వస్తుందండి. మళ్ళీ two forty nine shipping charge addition.
ఇలా చూసుకోవచ్చండి. Shipping charge ఇష్టం అండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి జిమ్మిచూ శారీస్.
జిమ్మిచ్చు
జిమ్మిచూ ఫుల్ హల్చల్ చేస్తుందండి. మార్కెట్ అంతా త్రిబుల్ నైన్, మన దగ్గర వచ్చేసి only for three double nine.
Three double nine.
దీంట్లో మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఇది కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్టేనండి.
దీని ఒక్కదానికి వచ్చేసి మనకి ఆర్కు ఇలాగ వస్తుంది, జరీ బార్డర్ కూడాను, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
మిగిలిన వాటి కూడా మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ శారీ. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే చిన్న బోర్డర్. ఓకే
దీంట్లో మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి only for three double nine plus shipping చేసినండి.
ఓకే
ఈ రోజు మీరు చూసే ఐటమ్స్ అన్ని కూడాను ఏదైనా సరే మినిమం రెండు చీరలు ఇస్తున్నా కూడా సేమ్ షిప్పింగ్ లో వచ్చేస్తాయి.
లైట్ వెయిట్ అండి, మంచిగా లైట్ వెయిట్.
అన్ని లైట్ వెయిట్స్ అండి. ఈ రోజు చూపించే ఐటమ్ మొత్తం కూడా లైట్ వెయిట్స్ చూపిస్తున్నాను. కేవలం నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
Okay
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు వస్తాయి. వీటికి ఏంటంటే ఈ ఒక్క ఐటమ్ కి మనం చూపించే ఈ రోజు వీడియోలో చిన్న చితక misprint or weaving defect ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు అండి.
ఓకే
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే
దీనికి మనకి హ్యాండ్స్కి వస్తుంది ఇట్లాగా చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న బోర్డర్ వస్తుందండి హ్యాండ్స్ కి, Self combination.
Self combinations. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే
చిన్న చితక misprint or weaving defect రావచ్చు. నేను చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీగా వినండి, మీకు ప్రాబ్లం ఉండదు, తర్వాత నాకు ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ కూడా అండి మామూలుగా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. మన ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
three forty
మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తున్నాను.
చక్కగా జరీ అంచు వస్తుందండి.
మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అన్న ఏంది ఒక ఇరవై చీర చూపించాడు, పదిహేను చూపించాడు, ఇంకా ఉండవా? మీకు ఎన్ని కావాలన్నా చూసుకోవచ్చండి. ఎందుకంటే పండగల టైం కదా అన్న, మాకు ఎక్కువ ఐటమ్స్ చూపించండి, దాంట్లో మేము సెలెక్ట్ చేసుకుంటామని అడుగుతున్నారు. అందుకోసం అంటే మనం ఐటమ్ ఎక్కువ పెడుతున్నాము, క్వాంటిటీ తక్కువ చూపిస్తున్నాను.
ఓకే మీరు
మీకు క్వాంటిటీ బల్క్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఆల్ ఐటమ్స్లో మన క్వాంటిటీ అనేది ఉంటుంది.
చూడండి, బ్లూ కలర్ అయినా మీకు ఆ కాంబినేషన్ జరీ అన్ని మారిపోతున్నాయి.
ఇలా చూడండి, ఇది వచ్చేసి మన కాపర్ వచ్చింది, ఇది వచ్చేసి మన సిల్వర్ వస్తుంది. అలానే కాపర్ వస్తాయి, సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది. త్రీ కాంబినేషన్స్ వస్తాయి.
ఇవి ఓన్లీ టూ కలర్స్ అండి. కలర్స్ కలర్స్ వస్తాయా?
లేదు మేడం, ఇంకా కలర్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి.
ఓకే సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి సేల్ చేసుకునే వాళ్ళకి కానీ.
ఇలా చూడండి,
ఓకే సిల్వర్ వీవింగ్ ఉంది, గోల్డ్ అంటే కాపర్, త్రీ జరీస్ వేరియేషన్స్.
వీటిలో ఎక్కువ కలర్స్ తక్కువ అండి, డిజైన్స్ ఎక్కువ. ఇలా చూడండి, ఇదే డిజైన్లో గ్రీన్ కలర్,
ఓకే
ఇదే డిజైన్ అండి. ఇది కూడా సిల్వర్ కాకపోతే కాంబినేషన్ మారుతుంది.
ఓకే
చూడండి, గోల్డ్ జరీ.
ఇట్లా ఇవన్నీ కూడా అండి different colour combinations, different designs అండి. ఇలా చూడండి, ఇంకొక శారీ కూడా చూపిస్తాను.
కానీ మీరు ఏ శారీ చూసినా ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఏది సింపుల్ అట్లా
మొత్తం కూడా ఏది ఎక్కడ ప్లెయిన్స్ అలా ఏమి ఉండవు. వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఫుల్లీ వీవింగ్. ఓకే,
ప్రైస్ వచ్చేసి only for three forty nine అండి. ఇది కూడా మీరు రెండు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ వస్తాయి.
three forty.
రెండు తీసుకుంటే సేమ్ షిప్పింగ్ అంటే మీరు ఒకటే ఐటెంలో రెండు తీసుకోవాలని లేదండి. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చిన ఏ రెండు తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్లో వస్తాయి. ఓకేనండి, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, with box gold lines zari, gold lines లో వస్తుంది.
Okay
మనకు ఆరు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. దట్టు దీనికి మనకు ఆరు కలర్స్ కి బ్యాక్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది మార్కెట్ మీరు ఎక్కడైనా తిరగండి, నాలుగు వందల యాభై రూపాయల లోపు హండ్రెడ్ పర్సెంట్ దొరకదు.
ఓకే
ఇది కూడా that very very weightless. Price వచ్చేసి ఓన్లీ ఫర్ త్రీ నైన్టీన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
okay
that మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పార్ట్ అండి.
okay
blouse కూడా మన వెళ్ళి మన కట్ వర్క్ తో వస్తుంది. మొత్తం కూడా గోల్డ్ జెరీ లైన్స్ వస్తాయి. దీంట్లో కూడా మనకు ఆరు కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ చూడండి, ప్రతిదీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. దీంట్లో మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, లేదు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
okay
price వచ్చేసి ఓన్లీ ఫర్ త్రీ నైన్టీన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలండి. కలర్ కాంబినేషన్ అన్ని కూడా క్లారిటీగా చూడండి. మీకు ఏది కావాలో దాని టిక్ మార్క్ చేయడం మటుకు మర్చిపోవద్దు. దయచేసి టీవీలోంచి స్క్రీన్ షాట్స్ పెట్టవద్దండి, దయచేసి మొబైల్ నుంచి స్క్రీన్ షాట్స్ తీయండి.
okay సేమ్ మీకు పిక్లో లాగానే వస్తుందండి శారీ ఎగ్జాక్ట్.
ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. సేమ్ క్లారిటీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్స్ మటుకి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, డైలీ వేర్స్ లో పెట్టుబడికి ఆస్థా జరీ, అంటే సాటిన్ పట్టి వస్తుంది క్వాలిటీ.
ఓకే,
మీకు ఒక చీర నేను చూపిస్తాను వీడియో.
శారీ మొత్తం లైన్స్ వస్తాయండి.
మొత్తం కూడా ఇలా జరీ లైన్స్ వస్తాయండి.
ఓకే
ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటుంది. మీరు సెట్ అయినా తీసుకోండి, సింగిల్ అయినా తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
okay
దట్టు మీరు పెట్టుబడులకైనా సరే ఎక్సలెంట్ గా ఉంటాయి. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
only two forty nine అండి.
ప్రతి డిజైన్ లో మళ్ళీ మన కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా చూడండి, ఇట్లా మీరు మొత్తం కూడా ఫ్రెష్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్.
కంప్లీట్ ఫ్రెష్ అండి. మీకు ఒక్క వెరైటీ ఒక్కటే మిస్టేక్ లో వచ్చింది.
మీరు ఇలా సెట్లు కావాలన్నా తీసుకోండి, సింగిల్ అయినా తీసుకోండి, మీరు ఎలా తీసుకున్నా కూడా ప్రైస్ అయితే మనకి only for two forty nine అండి.
ఓకే, టూ ఫోర్ నైన్ అండి.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ క్వాలిటీ, ఇంత హెవీ డిజైన్స్ ఎక్కడా రావండి, అది మళ్ళీ గ్యారంటీ. ఇలా చూడండి,
ప్రతి శారీకి కూడా జరీ లైన్స్ ఉన్నాయండి. మీకు సాటిన్ పట్టి లాగా వస్తుంది, జరీ లైన్ కూడా వస్తుంది, షిమ్మర్
మొత్తం జెరీ లైన్స్ అన్ని సాటిన్ పట్టి మీద దాన్ని మళ్ళీ గోల్డ్ షిమర్ లైన్స్ వస్తుంది. దాని మీద సిల్వర్ కూడా జెరీ లైన్స్ ఉంటుందండి,
కలర్ కి తగ్గట్టు గోల్డ్ are silver ఇచ్చారండి.
silver వస్తుంది. ఇలా చూడండి, మీకు ఈరోజు ఎక్కువ ఐటమ్ చూపించాలని ఉద్దేశంతో నేను అన్ని కూడా లిమిటెడ్ కొద్ది కొద్ది చూపిస్తున్నాను. ఇలా చూడండి, మీ ఇంకా వీటిలో ఏదైనా కలెక్షన్ కావాలన్నా కూడా నేను పిక్స్ అయినా షేర్ చేస్తాను.
ఓకే,
ఇలా చూడండి, డైరెక్ట్గా షాప్ విజిట్ చేయండి.
సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి, చాలా కలెక్షన్
షాప్ విజిట్ చేసాను ఇంకా మీకు ఇది కాకుండా ఇంకా వేరే ఐటమ్స్ కావాలన్నా కూడా చూపిస్తాము.
వెరైటీస్ ఉంటాయి. ఆరెంజ్ స్మాల్ ప్రింట్స్ అండి.
ఇలా చూడండి, ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనకు only for two forty nine plus shipping is additional అండి.
Okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి జార్జెట్ క్వాలిటీ.
ఓకే
ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ వస్తాయండి, సిక్స్టీ గ్రామ్ జార్జెట్ క్వాలిటీ. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ ఏనండి, నో ఎనీ మిస్ ప్రింట్స్.
okay
ఇవన్నీ కూడా మనకి only for two forty nine.
two forty nine.
Georgette quality ఈ రేంజ్ లో ఇలాంటి క్వాలిటీలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదండి. ఇవి మనం కూడా లాస్ట్ టైం దాకా కూడా మనం టూ డబల్ నైన్ సేల్ చేసిన present కూడా మనం దసరా కోసం స్పెషల్ ఆఫర్ లో పెట్టాలని ఇస్తున్నాను, only for two forty nine కి.
Okay,
దట్టు మీరు ఎన్ని చీరలు కావాలన్నా తీసుకోండి, సింగిల్ తీసుకున్న ప్రైస్ అదే ప్రైస్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, బోల్డ్ అంటే బోల్డ్ ఉన్నాయి.
మీకు డైలీ వేర్స్ లో ఒక నాకు ఒక రెండు వందల చీర కావాలి, మూడు వందల చీర కావాలన్నా, ఐదు వందల చీర కావాలన్నా కూడా ఇస్తానండి ఒకటే ఐటెంలో, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఇలా చూడండి,
అండ్ డిజైన్స్ కూడా చూడండి.
ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది, ప్రతి కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గానే ఉంటుంది. ఒక్కొక్క డిజైన్ లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఒక్కొక్క డిజైన్ లో ఫోర్ కలర్స్ వస్తాయి, కొన్ని designs లో మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay,
ఇలా చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ వచ్చి మనకి seven colour matching వచ్చింది.
eight colours, seven colours.
ఇలా చూడండి,
ఫ్లోరల్ అండి, ఫ్లోరల్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్.
అన్ని డిజైన్స్ వస్తాయి మేడం దీంట్లో మనకి. ఇలా చూడండి,
దీంట్లో ఫైవ్ ఫోర్ కలర్స్ వచ్చాయండి,
కొన్ని డిజైన్స్ మనకి ఫోర్ వస్తున్నాయి, కొన్నిటికి ఎయిట్ వస్తున్నాయి.
ఫోర్ కలర్స్.
ఇలా చూడండి, మొత్తం పేస్టీ కలర్స్ ఎక్కువ వస్తాయండి.
మోస్ట్లీ పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉన్నాయండి.
ఇంకొకటి అండి, వీటిలో కూడా మనకి బ్లాక్ అనే ఆప్షన్ ఉండదు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెట్టుబడి టైం అని అడిగారు అనేసి నేను బ్లాక్ లేకుండానే చూపిస్తున్నాను దాదాపుగా.
ఓకే, ఇవి కూడా మీకు two saris single shipping వచ్చేస్తాయండి.
same shipping లో వచ్చేస్తాయి మేడం. అసలు మనం ఈరోజు చూపించే ఐటమ్ వీడియో మొత్తంలో కూడా అలాంటిదే ఉంది మేడం.
ఎనీ టూ తీసేసుకోవచ్చు.
ఎనీ టూ తీసుకోవచ్చు సేమ్ షిప్పింగ్ తో.
అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఫ్లోరల్స్లో చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. కస్టమైజేషన్కి లాంగ్ ఫ్రాక్ కూడా మీరు అలా స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది.
హ్యాపీగా చేసుకోవచ్చండి.
Only two forty nine rupees అండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్.
ఇలా మీరు ఏదైనా సరే పిక్ తీసేయడం మరి కొంచెం క్లారిటీగా తీయండి, అది ఒక్కటి గమనించండి. ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి సైబీనీ క్వాలిటీ అంటారండి.
ఓకే
సైబీనీ క్వాలిటీలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. దీంట్లో కూడా వెరీ వెయిట్లెస్ ఉంటుంది. సైబీనీ క్వాలిటీ అంటే చాలా మెత్తగా ఉంటుందండి. మీరు ఏదైనా డ్రైవింగ్లో అయినా ఏదైనా జర్నీలో ఉన్నా కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఏదైనా పెట్టుబడులకైనా కూడా చాలా బాగుంటుంది. Only for two forty nine అండి. డైలీ వేర్స్ లో ఫ్రెష్ శారీస్ ఇన్ ఐటమ్స్ మీరు మార్కెట్ మొత్తం తిరిగినా ఎక్కడా దొరకదు, అంతవరకు గ్యారంటీ ఇవ్వగలను. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
ఓకే,
ఈ డిజైన్ కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇవన్నీ కూడా with blouse concept.
Sari with blouse అండి, పక్కా సిక్స్ మీటర్స్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి, ఈ డిజైన్ లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో మనకి థర్డ్ డిజైన్ అండి. ఈ డిజైన్ లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఫ్లోరల్ అండి.
ఈ ఒక్క డిజైన్ లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Four colours. Okay,
First two designs లో మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
eight colour match.
ఒకసారి క్వాలిటీ చూడండి ఎంత షైనింగ్ ఉంటుంది అనేది. మీకు వీడియోలో కన్నా కూడా లైవ్ లో ఇంకా షైనింగ్ ఉంటుందండి. క్వాలిటీ మరి చాలా బాగుంటుంది. డైలీ వేర్స్ లో హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. Only for two forty nine plus shipping is additional అండి.
Okay
next ఐటెంలోకి వెళ్దాం మనం. నెక్స్ట్ ఐటమ్ అండి, వీటిలో మనకు వచ్చేసి నారాయణపేట వస్తుంది. అలానే టిష్యూలు, Banaras, three qualities variety mix అవుతుంది.
ఓకే
ఈ ఒక్క ఐటెం కి మనకి చిన్న చితక misprint or weaving defect ఏదైనా ఒకటి అర చీరకి డ్యామేజ్ కూడా రావచ్చు. పెద్ద డ్యామేజ్ అయితే ఏదైనా ఏదైనా చిన్న చితక డ్యామేజ్ తగలవచ్చు. ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే
ఇలా చూడండి, ఇది వచ్చేసి మన పళ్ళు పాట అండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీంట్లోనే ఇలా మనకి టిష్యూ వెరైటీ కావాలి, టిష్యూలు ఉంటాయి.
ఓకే, ఏదైనా three forty nine.
Narayanpet three forty nine madam. ఇలా చూడండి,
ఓకే, బిగ్ బోర్డర్స్ అండి అన్నీ కూడా.
నారాయణపేటలో కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇట్లా వైట్ కావాలని వాళ్ళకి వైట్.
ఓకే,
చూడండి, నారాయణపేటలో కూడా మనకి మామూలుగా ఫోర్ కలర్స్ అలా వస్తాయి.
అవును.
దీంట్లో మనకి దాదాపుగా ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయండి.
Okay, fifteen colours.
Fifteen colours వస్తాయి. ఇలా కొన్నిటికి మళ్ళీ మనకి బార్డర్స్ మారుతాయి.
ఓకే, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి మీకు, డిఫరెంట్ బోర్డర్స్ ఉన్నాయండి.
కొన్ని స్మాల్ బార్డర్స్ వస్తాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇలా చూడండి, ఇలా వైట్ మటుకి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
ఓకే,
ఒక శారీ మనం చూపిద్దాం. ఇదిగోండి. వచ్చేసి పళ్ళు పాట అండి. వైట్ కూడా మన బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బోర్డర్ కూడా చూడండి, పీకాక్స్ ఎంత బాగుందో.
ఇలా చూడండి, పింక్ కలర్ టిష్యూలో వస్తుందండి.
టిష్యూ అండి ఇది, టిష్యూ నారాయణపేట రెండు కాంబినేషన్.
టిష్యూ నారాయణపేట అండి. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
త్రీ ఫార్టీ నైన్ ఉంది.
మీకు ఏ చీర కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ఒక్క ఐటెంకి మటుకి మనకి చిన్న చితక misprint or weaving defect or damage అయినా తగలవచ్చు. కాకపోతే కొంచెం నేను చెప్పేటప్పుడు వినండి, మీకు క్లారిటీగా ఉంటుంది.
అది రావచ్చు రాకపోవచ్చు అండి, ప్రతిసారికి వచ్చిద్దని కాదు, అలాని రాదు అని కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి.
రావచ్చు రాకపోవచ్చు అండి. ఇలా చూడండి, నారాయణపేటలో మనకి ప్లెయిన్ అలానే బుటీ కూడా వస్తుంది.
బూట. ఓకే, దసరా కదండి, మీరు పిల్లలకి అట్లా లెహంగాస్ అట్లా బాగుంటుంది,
లాంగ్ ఫ్రాక్స్కి వాడికి మీకు లంగాలకు కుట్టించుకోవాలన్నా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు.
బాగుంటుంది.
గ్రీన్ అండి, గ్రీన్ కాంబినేషన్.
చూడండి,
ఇది స్కై బ్లూ లా అనిపిస్తుందండి, బట్ గ్రీన్ వస్తుంది మీకు.
Lux green colour combination అండి.
Next green, purple shade.
ఇలా చూడండి,
వైట్వి కూడా ఎవరికైనా కోలాటంకి అట్లా సింగిల్ కలర్ కావాలన్నా ఉన్నాయి.
మీకు ఏదైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇలా
Red, green, yellow and tissue అండి, టిష్యూ బేస్ వస్తుంది.
టిష్యూ బేస్లోనే ఇలా
బ్లూ కలర్స్ చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు కూడా మనకి బిగ్ బోర్డర్స్ వచ్చాయండి. దట్టు అన్ని కూడా వీవింగ్ కాన్సెప్ట్ లో ఉన్నాయి.
ఇలా దీంట్లో మళ్ళీ మనకి నారాయణపేటలో మీకు కలంకారీ కావాలి కలంకారీ, మామూలు గోల్డ్ జరీ కావాలి గోల్డ్ జరీ వస్తాయి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి only for three forty nine అండి. ప్లస్ షిప్పింగ్ is additional ఉంటుంది మేడం. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి pure crepes.
okay Okay
Pure crepe మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్లు అండి. ఇది మీరు ఎక్కడైనా తిరగండి, కనీసం వెయ్యి రూపాయల పైన ఉంటుంది.
okay
ఇది కూడా మన ప్రైస్ వచ్చేసి only for only for three forty nine అండి.
okay three saris వచ్చేస్తాయండి.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి క్రేప్ డిజిటల్ ప్రింట్స్. చూడండి ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్. దీంట్లో మనకి లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందండి.
ఓకే,
ఇలా చూడండి, ఇలా ప్రతిదీ కూడా త్రీ ఫార్టీ నైన్ అండి.
only three forty nine అండి.
మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా
ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేసి చూపిస్తాం.
ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్ తోనే ఉంటుందండి. వీడియోలో చూపించిన ఏ ఐటమ్ అయినా సరే విత్ బ్లౌజే ఉంది కాన్సెప్ట్.
శారీ విత్ బ్లౌజ్ అండి. చూడండి వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి,
చాలా బాగుంది. మీరు చూసినట్లయితే శారీలో ప్రింటే కాదండి, వీవింగ్ కూడా ఉంది.
బ్లౌజ్ శారీ మొత్తం జరీ వీవింగ్ వస్తుందండి.
మీరు బ్యాక్ సైడ్ చూడండి.
బ్యాక్గ్రౌండ్ లో లైట్ కనబడుతుందండి జరీ వీవింగ్ అనేది.
అవును,
ప్రైస్ వచ్చేసి only for three forty nine అండి. దట్టు మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి, సింగిల్ తీసుకున్నా కూడా ప్రైస్ అదే ఉంటుంది. Only for three forty nine. Shipping అనేది అడిషనల్ ఉంటుందండి. మీకున్న డిస్టెన్స్ని బట్టి, మీరు తీసుకున్న వెయిట్ని బట్టి ఉంటుంది. ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి లెనిన్ ఫ్యాన్సీ అండి.
Linen
లెనిన్లోనే స్మాల్ జెరీ బార్డర్స్ వస్తాయి. మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది. దీంట్లో ఓన్లీ ఫర్ టూ డిజైన్స్ వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాటు. వీటికి ఏంటంటే మనకి misprint are weaving defect ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే,
వచ్చేసి బ్లౌజ్ పార్ట్, మొత్తం శారీ డిజైన్ అండి.
లెనిన్ అండి ఇది.
లెనిన్ క్వాలిటీ వస్తుంది. దట్టు మనకి దీంట్లో టూ డిజైన్సే వస్తాయండి.
ఓకే, కలర్ మ్యాచింగ్ వస్తుంది.
కలర్స్ మారుతాయి. ఒకటి వచ్చేసి మనకి లెనిన్ లో వస్తుంది, ఒకటి వచ్చేసి బ్రాసోలో వస్తుంది.
ఓకే, ప్రైస్ అండి
ఇదిగోండి, ఇది వచ్చేసి మనం టూ ఫార్టీ నైన్ పడుతుందండి, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two forty nine.
ఇదిగోండి ఒక్కొక్క కలర్కి ఇలా మీకు బల్క్ కావాలన్నా దొరుకుతాయి.
Okay okay, multiple pieces ఉన్నాయండి.
ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ మనకి five colour four colour matching. దీంట్లోనే మనకి మరొక డిజైన్ ఉంది బ్రాసో కాంబినేషన్తో.
బ్రాసో కాంబినేషన్.
ఫ్లష్ ఉన్నాయి.
ఓకే, ఇది బ్లౌజ్ అండి. సారీ, పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ మేడం ఇది.
ఓకే, బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే,
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఇది కూడా two forty nine.
Two forty nine madam. దీంట్లో కూడా మనకి లిమిటెడ్ కదండి, అన్లిమిటెడ్, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
Okay, but single colour.
ఇలా Single colour అండి, only for two forty nine.
Okay,
ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా చూశారు కదండి, అన్నీ కూడా different different collections within reasonable prices లో పెట్టాను. ఈ రోజు పెట్టిన దాంట్లో ఒకే ఒక్క ఐటమ్కి మనం మిస్ప్రింట్ are weaving defects వస్తాయని చెప్పాను. మిగిలినవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి. మీరు వీడియో చూసేటప్పుడు కొంచెం వింటూ చూడండి. మీ ఇంకేదైనా కలెక్షన్ కావాలన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.